ఓం నమో నారాయణాయ. జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. జై శ్రీరామ్ అంటారు. స్త్రీలైనా పురుషులైనా సౌందర్యం కాదు, సౌశీల్యం కావాలి. ఒక ఉన్నత గౌరవం కోల్పోతే ఆ గౌరవం కోల్పోయినాక దాని విలువ అప్పుడు తెలుస్తుంది. పనులు చేసేటప్పుడు తెలియదు. మగవారైనా ఆడవారైనా ఎటువంటి వికారమైన పనులు చేయకూడని పనులు చేస్తున్నప్పుడు, చేయాల్సి వచ్చినప్పుడు దీనివలన మనకు పర్యవసానం ఎలా ఉంటుందని ఆలోచించాలి. పర్యవసానము అని చేసే పని ముందు ఎవరైనా ప్రతి ఒక్కరు ఆలోచిస్తే ఎవరు కూడా చెడు దారిలో పోరు, మంచి దారిలోనే వెళ్ళాలనుకుంటారు. ఎందుకు? భవిష్యత్తులో ఆ ప్రభావం మన మీదనే కాదు, బిడ్డల మీద కూడా పనిచేస్తుంది. దాని ప్రభావం పిల్లల మీద కూడా ఉంటుంది. తల్లిదండ్రులు గొప్పవాళ్ళు, ఆ గొప్పవారి బిడ్డలా వీళ్ళు అబ్బా అంటారు, లేకపోతే ఇంకొక రకంగా అంటారు. కనుక మన యొక్క గుణాన్ని చెడగొట్టుకోవడం వలన మనం ఏం కోల్పోతున్నాం అనేది ఇప్పుడు తెలియదు, రాను రాను మళ్ళీ తెలుస్తుంది. అందుకే గుణవంతులు అని అంటారు. ధనం లేనిది జనం నీ చుట్టూ తిరగరు. ధనము లేని వాడి చుట్టూ ఎవరూ తిరగరు. ధనం చుట్టూ జనం తిరుగుతూ ఉంటారు. ధనం కోసమే నిత్యం ప్రాకులాడుతూ ఉంటారు. సంపదను కూడబెట్టుకోవాలని ఆశ అందరిలోనూ ఉంటుంది. ఎంత వయసైనా కానీ ఈ వ్యామోహం పోదు, ధన వ్యామోహం అనేది పోదు. మన పూర్వీకులు మన ధర్మాన్ని అనుసరించి అనేక ధర్మాలు చెప్పారు. అవి ఇప్పుడు ఎవరికీ తెలియవు, తెలిసినా కూడా ఆచరించరు, అవసరం లేదంటారు. ఎందుకు? స్వార్థం పెరిగినప్పుడు పక్కన వారి గురించి ఎవరు ఆలోచించరు, ఎవరి గురించి ఎవరు ఆలోచించరు. ఎవరు సంపద కలిగి ఉందో వాళ్ళతోనే వాళ్ళు స్నేహం చేస్తారు. ఎవరు సంపద లేదో వాళ్ళని దూరంగా ఉంచుతారు. సంపద లేని వాళ్ళు ఎందుకు దూరంగా ఉంచుతారు? సంపద ఉన్న వాళ్ళంటే సంపద ఉందా లేదా అనేది వాళ్ళ యొక్క దృష్టిలో ఒక అది ఒక గౌరవంగా భావిస్తారు. గౌరవం అంటే మంచితనం అది వెళ్ళిపోతుంది. మంచితనాన్ని ఆచరిస్తే సంపాదన కూడా మంచిగానే ఉంటుంది, మంచిగానే ఖర్చు పెడతారు. కనుక అటువంటి వాళ్ళు ఉన్నారు, ఇటువంటి వాళ్ళు ఉన్నారు. జనం చుట్టూ ధనం తిరగడం లేదు, ధనం చుట్టే జనం తిరుగుతున్నారు అని నీవన్నావు. కానీ వీటన్నిటి చుట్టూ కంటే కూడా గుణమున్న వారి చుట్టూ అందరూ తిరుగుతారు. ఒక వ్యక్తి సౌశీల్యమైన గుణం కలిగినాడంటే ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే, స్త్రీ అయినా పురుషులైనా ఎవరైనా ఏ స్త్రీ అయినా సరే తనలో ఉన్నటువంటి ఉండవలసిన గుణాలను పెంచుకుంటూ వెళితే ఆమె చుట్టూ అందరూ తిరుగుతారు. ఎలా తిరుగుతారు? ఆమె గొప్పతనం గురించి చెప్పుకుంటారు. మదర్ తెరిసా ఉదాహరణకు, ఆమెను ఇప్పటికీ అన్ని దేశాలు కూడా ఆదరిస్తాయి. ఎందుకు? అది గుణం. గుణం అంటే అది పది మంది కోసం ఆచరించేదే గుణం, పది మంది కోసం బతికేదే గుణం. పరోపకారం ఇదం శరీరం. ఈ పరోపకారం తెలియని వాళ్ళు వాళ్ళు వాళ్ళకై వాళ్ళు పుట్టి సంపదలు కూడబెట్టుకొని ఎటువంటి కీర్తి అనేది లేకుండా జీవించుతారు తప్పితే ఇంకేమి కాదు. ధనం ఎంత కూడబెట్టినా, కొండంత ధనం కూడబెట్టినా కొండ అలాగే ఉంటుంది, ఈ ధనం అలాగే ఉంటుంది, అనుభవించడానికి ఏమీ ఉండదు. అదే పది మందిని చేరదీసి దగ్గర పెట్టుకొని మంచిగా చూసుకుంటే పది మంది నీ కోసం బతుకుతారు, పది మంది నీ కోసం బాధపడతారు, పది మంది నీకు సేవ చేస్తారు, పది మంది నిన్ను ఆదరిస్తారు. కనుక ధనం సంపాదించేది జనం కోసం అనుకోవాలి. ధనం సంపాదన జనం కోసం అంతేకాని ధనం కోసం కాదు. మనం ధనం చుట్టూ తిరగకూడదు, ధనమే మన అతని చుట్టూ ధనం తిరుగుతుంది. ఎవరైతే ఈ విజ్ఞానాన్ని పొందుతారో, విజ్ఞానాన్ని సాధిస్తారో వారి చుట్టూ ధనం తిరుగుతుంది. అయితే విజ్ఞానం సాధించడానికి వారికి ధనం అవసరం లేదు. జ్ఞానం పొందిన తర్వాత వారికి ధనం అవసరం లేదు. ఏ జ్ఞానం? ఆధ్యాత్మిక జ్ఞానం. ఆధ్యాత్మిక తత్వజ్ఞానం తెలిసిన వారికి ధనం అవసరం లేదు. నమో కృష్ణ నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురుం, శ్రీకృష్ణం వందే జగద్గురు. మర్చిపోకు. ఓం నమో వెంకటేశాయ నమః. వెట్టి వల్లపు చల్లకు విష్ణుమూర్తి మాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి. వెట్టి వల్లపు చల్లకు విష్ణుమూర్తి మాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి.
వెట్టి వల్లపు చల్లకు విష్ణుమూర్తి నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి. వినయము చేసేవు విష్ణుమూర్తి నీవు వెనుకటి వాడవుగా విష్ణుమూర్తి. వినవయ్య మా మాటలు విష్ణుమూర్తి మమ్ము వినుగొని పట్టకు మీ విష్ణుమూర్తి. వినవయ్య మా మాటలు విష్ణుమూర్తి మిమ్ము వినుకొని పట్టకు మీ విష్ణుమూర్తి. వెట్టి వల్లపు చల్లకు విష్ణుమూర్తి మాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి. మాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి విష్ణుమూర్తి. ఓం నమో వెంకటేశాయ. నమో గోవింద నమో గోవింద. భక్తి కొలది భగవంతుడు, ప్రేమ కొద్దీ పరమాత్ముడు, ఆనందం కొద్దీ అంతరాత్మ, పరమానందం కొద్దీ పరమేశ్వరుడు. సర్వము తానైన వాడు అన్నీ తప్పకుండా మన చేత అన్ని పనులు చేయిస్తాడు. కావలసింది భక్తి, ఆయన మీద అనురక్తి, ఆరాధన, ప్రేమ, అంతకన్నా శ్రద్ధ, విశ్వాసం. మనలో ఉన్నది పరమాత్మ మనతో మాట్లాడతాడు అని మనం అనుకుంటే ఖచ్చితంగా మాట్లాడతాడు. లేదు ఇదేదో ఒట్టి పురాణ కథలు అనుకుంటే కథలు కథలుగానే ఉంటాయి. కథలు కంచికి వెళ్తూ ఉంటాయి, మనం ఇంటికి వెళ్తూ ఉంటాం. ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా మనిషే పుట్టాక పరమాత్ముని నాలుగు మాటలు ప్రీతితో మాట్లాడితే, ప్రేమార రెండు మాటలు పిలిస్తే, ముద్దు తీరగా మా యొక్క ముద్దు చెల్లించవయ్యా పరమాత్మ, కాసంత విశ్రాంతినివ్వయ్యా, భక్తిని మేము ఇస్తాము, మీరు మాకు ముక్తిని ప్రసాదించండి అని వేడుకుంటే పరమాత్మ గోవిందా అంటే చాలు వచ్చి వాలిపోయి ఏం కావాలనైనా నీకు అని చేసి పెడతాడు. నమ్మాలి, నమ్మితేనే భగవంతుడు, నమ్మకపోతే మానవుడు మానవుడే, దేవుడు దేవుడే. నమో కృష్ణ నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురు.